Trump సలహాదారు PeterNavarro Russia Ukraine యుద్ధం Modi చేస్తోన్న యుద్ధం అంటూ కామెంట్ చేశారు. వాస్తవానికి ఇవాళ అన్ని పత్రికల్లోనూ అది వచ్చింది సార్, కానీ 24 గంటల ముందే నిన్నటి షోలో మనం మాట్లాడాం, మీరు డీటెయిల్డ్గా విశ్లేషణ కూడా అందించారు. ఆయన PeterNavarro ఇంకా చాలా సీరియస్ కామెంట్స్ చేశారు సార్. భారతీయులు ఈ Trump సుంకాల మీద, I mean America విధించిన సుంకాల మీద చాలా అహంభావంతో వ్యవహరిస్తూ ఉన్నారు. దాంతోపాటు భారత్ ఒక ప్రజాస్వామ్య దేశం కాబట్టి ప్రజాస్వామ్య దేశమైన అమెరికా లాంటి దేశాలతో, అమెరికా లాంటి దేశాల పక్కన ఉండాలి, పక్షాన నిలబడాలి. కానీ నియంతలు పాలిస్తోన్న చైనా, Russia ల పక్షాన నిలబడుతోంది, అంటకాగుతోంది అంటూ చాలా అగ్రెసివ్గా ఆయన కామెంట్స్ చేసిన పరిస్థితి. సో PeterNavarro చెబుతూ ఉన్నారు సార్, అమెరికా పక్కన నిలబడండి, Russia చైనాల పక్కన కాదు అని చెప్పి. సో భారత్ ఏ పక్షాన్ని నిలబడాలి సార్?
ఇది PeterNavarro వ్యాఖ్యలు కన్నా కూడా దీన్ని Trump వ్యాఖ్యలుగానే చూడాలి. ఎందుకంటే PeterNavarro వైట్ హౌస్లో Trump అడ్వైజర్, అందువల్ల Trump పర్మిషన్ లేకుండా ఈ మాటలు అన్నాడు. ఆయన ఫైనాన్షియల్ టైమ్స్లో రాసిన ఆర్టికల్లో అన్న మాటలు ఇవి. సో Trump అనుమతి లేకుండా ఫైనాన్షియల్ టైమ్స్కు PeterNavarro రాసే ప్రసక్తే లేదు. ఎందుకంటే Financial Times is one of the world's most credible and leading newspaper. So అందువల్ల ఫైనాన్షియల్ టైమ్స్లో వార్త అంటే దానికి ఆ ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే నాకు ఫైనాన్షియల్ టైమ్స్ నేను చాలా ఏళ్ళుగా చదువుతున్నాను. ఫైనాన్షియల్ టైమ్స్ నన్ను కోట్ కూడా చేసింది 2024 ఎలక్షన్ల తర్వాత. Financial Times Delhi bureau chief John Reid Modi కి ఎందుకు సీట్లు తగ్గాయని ఒక ఆర్టికల్ రాశాడు. ఆ ఆర్టికల్లో నన్ను కోట్ కూడా చేశారు. అందువల్ల I know what is the importance of Financial Times. So ఈ ఫైనాన్షియల్ టైమ్స్ అనేది ప్రపంచంలో వాల్ స్ట్రీట్ జర్నల్తో పోల్చగలిగిన పత్రిక. ఆ పత్రికలో వ్యాసం రాస్తే వట్టిగా రాస్తాడా? అంత కీలకమైన ప్రపంచంలో ఉన్న దేశాధినేతలు, ప్రపంచంలో ఉన్న సీఈఓలు చదివే పత్రికల్లో Wall Street Journal, Financial Times ఈ రెండు ముఖ్యమైనవి. ఈ రెండు పేపర్లు చదవకుండా ఉండరు. సో ఈ రెండు పేపర్లు ఓపెన్ చేయకుండా ప్రపంచంలో ఏ దేశాధినేత ఉండలేరు. అలాంటి కీలకమైన పత్రికలో వ్యాసం రాస్తే దాంట్లో Trump అనుమతి లేకుండా రాస్తాడా? ప్రాక్టికల్గా సాధ్యం కాదు. అందువల్ల డెఫినెట్గా ఇది Trump వ్యాఖ్యలుగానే పరిగణించాలి. ఇక Trump అమెరికా మనకు ప్రజాస్వామ్యం నుంచి పాఠాలు చెప్తే దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుంటుంది తెలుగులో. అందుకే తెలుగు భాష గొప్పతనం ఇది, అద్భుతమైన సామెతలు ఉంటాయి. Trump లాంటి డిస్క్రైబ్ చేయడానికి కూడా మనకు సామెత రెడీగా దొరుకుతుంది. సో అందువల్ల దయ్యాలు వేదాల వల్ల, డెవిల్స్ కోటింగ్ స్క్రిప్చర్స్ అంటారు ఇంగ్లీష్లో కూడా. సో ఎందుకు అంటున్నానంటే మీకు అర్థం చేసుకోవాలి ఫస్ట్ నియంతలతో సంబంధాలు ఏంటి అని. ఇవాళ Trump ఏమంటున్నాడు? Putin is my best friend అంటున్నాడు. అలాస్కాలో ఎవరితో కలిశాడు Trump? పుటిన్తోనే కదా కలిసింది. మరి ఎందుకు నియంతతో కలిశాడు? అసలు మాట్లాడటానికి ఏమైనా అర్థం ఉండాలా? ఇప్పుడు భారత ప్రధానమంత్రి చైనా వెళ్ళి జిన్పింగ్ Modi లతో కలవడాన్ని అమెరికా డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. అసలు అమెరికా అజీర్ణంతో ఉరుకుల పరుగులు తీస్తుంది. అడ్డగోలుగా తిని కడుపు నొప్పి ఇబ్బంది పెడుతుంటే పరుగులు తీస్తా వాకింగ్ చేస్తుంటాడు చూడు, ఎన్నడు వాకింగ్ చేయనోడు చేస్తుంటాడు, అటు ఇటు ఇటు అటు తిరుగుతుంటాడు, ఏం చేయాలో అర్థం కాదు, కానీ తలకాయ తిరిగిపోతుంటుంది, సోడా తాగుతుంటాడు, కానీ ఇంకా అజీర్ణం బాధ భరించలేడు. ఇప్పుడు అమెరికా పరిస్థితి అది. అమెరికాకు Trump కు పెద్ద ఎత్తున అజీర్ణం వచ్చింది. ఈ అజీర్ణాన్ని Modi కలిగించాడు. Trump కు అజీర్ణానికి, అమెరికాకు అజీర్ణానికి Modi చర్య కారణమైంది, జిన్పింగ్ పుతిన్లతో కలవడం. సో అందులో జిన్పింగ్తో కలవడం, పుటిన్తోనైనా కలవడంలో ఆశ్చర్యం లేదు, India Russia కి చాలా కాలంగా రిలేషన్, కానీ జిన్పింగ్తో కలవడాన్ని భరించలేకపోతున్నారు. కానీ నా క్వశ్చన్ ఏంటంటే, అయ్యా Trump మహానుభావ, ఓ PeterNavarro, అలాస్కాలో Trump ఎవరితో కలిశాడు? ప్రజాస్వామ్య నాయకునితో కలిశాడా, నియంతతో కలిశాడా? My best friend అని Putin ఎందుకు చెప్తున్నాడు? ఇవాళ పోనీ అది పక్క పెడదాం, నియంత ఏలుతున్న దేశంతో కాదు ప్రజాస్వామిక అమెరికాతో కలవండి అని సలహా ఇస్తున్నారు. అయ్యా Trump, మీరు ఏ రకంగా వివరిస్తున్నారు? ప్రజాస్వామిక భారతదేశం పైన 50% టారిఫ్, నిరంకుశ చైనా పైన 30% టారిఫ్. మరి ఇదేం ప్రజాస్వామ్య పాఠం? నిరంకుశ చైనా పైనేమో 30% టారిఫ్, డెమోక్రటిక్ India పైన 50% టారిఫ్. మరి మీ నీతి ఎక్కడ పోయింది మీకు మాకు చెప్పే ముందు? అలాగే భారత్ పైన 50% టారిఫ్, ప్రజాస్వామిక భారత్ పైన 50%, 50% టారిఫ్ ఆగస్టు 27లోనే అమల్లోకి వచ్చింది వెంటనే. మరి చైనా పైన నిరంకుశ చైనా, నియంత ఏలుతున్న చైనాకు టారిఫ్ 90 డేస్ మీరు గ్యాప్ ఇచ్చారు, వాయిదా వేశారు, 90 రోజుల పాటు అనుమతి కాక అమలు కాక. దీని సంగతి ఏమని చెప్తారు మీరు? సో అందువల్ల ప్రజాస్వామ్య నియంతలు ప్రజాస్వామ్యం గురించి మాకు పాఠాలు చెప్తే ఎట్లా? అసీం మునీర్ ఏ ప్రజాస్వామ్యవాది? అసీం మునీరు గొప్ప డెమోక్రటా? అసీం మునీర్ని ఏ ప్రజలు ఎన్నుకున్నారు? అసీం మునీర్ ఒక నిరంకుశ సైన్యాధిపతి. మీరు అసీం మునీర్ని కలవడం ఇది హానర్ అన్నారు కదా, మా Modi ని కలవడం హానర్లే. 140 కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్న ప్రధానమంత్రి 11 ఏళ్ల తర్వాత కూడా 50%కు పైగా ప్రజల అప్రూవల్ ఉన్న నాయకుడిని మీరు ఆ అసీం మునీర్తో పాటు మీటింగ్ కలవమని పిలిచారే. మా Modi కెనడాలో ఉంటే రా అసీం మునీర్తో కల్పిస్తా అని. మరి Trump ఏం డెమోక్రసీ ఇది? అసలు ప్రపంచంలో అమెరికాకు ప్రజాస్వామిక మిత్ర దేశాలు చెప్పండి. మీరు కళ్ళు మూసుకొని which are democratic nations which are friendly to America పేర్లు చెప్పమనండి, మీరు దొరకాయి. యూరోప్తో తగాదా, కానీ సౌదీ అరేబియా, యుఏఈ షేక్లతో ఫ్రెండ్షిప్.
మరి యూరప్ డెమోక్రటికా, సౌదీ అరేబియా, యుఏఈ డెమోక్రటికా? India తో రోజు పంచాయతీ, పాకిస్తాన్తో మైత్రి. మరి మీరు డెమోక్రసీని చూజ్ చేసుకున్నారా, మీరు డిక్టేటర్షిప్ని చూజ్ చేసుకున్నారా? ఇవాళ ప్రపంచంలో అమెరికా మిత్రులు ఎవరు అంటే బోల్సనారో లాంటి ప్రజాస్వామ్య ముసుగులో ఉండే నియంత, సౌదీ, యుఏఈ షేకులు, మిలిటరీ నియంతలు, వీళ్ళే కదా మీకు అమెరికాకు ఫ్రెండ్స్, అలైస్. అందువల్ల మీరు మాకు ప్రజాస్వామ్యం గురించి పాఠాలు చెప్తే ఇక అంతకన్నా ఏముంటుంది ఆలోచించాలి ఇక మనం. సో ఎలా నవ్వాలో ఎలా ఏడవాలో కూడా అర్థం కాని పరిస్థితి. అందువల్ల మొదలు Trump కి అర్థం కావాలి, అమెరికా ప్రపంచంలో ఎక్కడ డెమోక్రసీని ప్రమోట్ చేసింది చెప్పండి. ఏ కంట్రీలో డెమోక్రసీని ప్రమోట్ చేసింది? అమెరికా యుద్ధం చేసి ఎక్కడ ప్రజాస్వామ్యం? ఇరాక్లో గొప్ప ప్రజాస్వామ్యం విలసిల్లుతోంది కదా, లిబియాలో చాలా గొప్పగా ప్రజాస్వామ్యం విలసిల్లుతోంది, ఆఫ్ఘనిస్తాన్లో అయితే మామూలుగా లేదు ప్రజాస్వామ్యం. 20 ఏళ్ళ తర్వాత తాలిబాన్కి అప్పచెప్పింది ప్రజాస్వామ్యం కదా. తాలిబాన్కి అప్పచెప్పి గుడ్ తాలిబాన్ బ్యాడ్ తాలిబాన్ అని Trump చెప్పినప్పుడు ఈ పాఠాలు ఎక్కడ పోయాయి? మీరు అతి భయంకరమైన ఉన్మాదులు కదా తాలిబాన్లు, వాళ్ళతో దోస్తాన్ చేసి రాత్రి రాత్రి పారిపోయినప్పుడు తెల్లారిలో వరకు ఎక్కడ పోయింది ప్రజాస్వామ్య పాఠాలు? అందువల్ల మీరు బంగ్లాదేశ్లో మీరు ఇలా ఏ పరిమాణ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు మీరు? సో ఇలా ప్రపంచమంతటా నిరంతలకు, మిలిటరీ నియంతలకు, రాచరిక ప్రభువులకు మీరు మద్దతు ఇస్తూ, ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉంటేనే అక్కడ ఖనిజ నిక్షేపాలని మీరు తీసుకోవచ్చు. ప్రజాస్వామిక ప్రభుత్వం ఒప్పుకోదు కదా. ఇప్పుడు ఇలా Modi ఉన్నాడు, Modi కాదు రాహుల్ గాంధీ ఉన్నా ఎవ్వరున్నా ఈ దేశ వ్యవసాయ రంగంలోకి, ఈ దేశ డైరీ సెక్టార్లోకి అమెరికాను పూర్తిగా ఎలవ్ చేయలేరు. ఎక్కడో ఒక చోట కొద్దిగా రాజీ పడితే పడచ్చు ప్రజలకు తెలియకుండా, కానీ మొత్తానికి ఎలవ్ చేస్తే ప్రజాస్వామ్యం ఒప్పుకోదు India లో. అందుకే Modi అయినా గట్టిగా ఉండాల్సింది, ఎవరైనా గట్టిగా ఉండాల్సింది. కానీ పాకిస్తాన్ ఒక నిరంకుశ దేశం కనుక అమెరికా కోరిన ఖనిజ నిక్షేపాలని అప్పచెప్తోంది. మీకు ఆ దేశం అందుకే ఫ్రెండ్, అందుకే you love Pakistan. అందువల్ల you can't love India because India is democracy, you love Pakistan because is a dictatorship. ఎందుకంటే నియంత ఏదడుగుతుంది ఇచ్చేస్తాడు కదా. మన India ఇవ్వదు, ఇవ్వనియ్యం కదా. ఈ దేశంలో మీడియా ఉంటుంది, ఈ దేశంలో పార్లమెంట్ ఉంటుంది, ఈ దేశంలో జ్యుడిషియరీ ఉంటుంది, ఈ దేశంలో సివిల్ పౌర సమాజం ఉంటుంది. ఈ దేశం ప్రజాస్వామిక దేశం. అందువల్ల ప్రజాస్వామ్యం గురించి, నియంకుశత్వం గురించి అమెరికా మాట్లాడితే ఆశ్చర్యంగా ఉంటుంది. అయినా చైనాలో ఏ ప్రభుత్వం ఉండాలి India నిర్ణయించదు. ఏ ప్రభుత్వం ఉన్నా చైనాతో వ్యవహరించక తప్పదు. Because they are our neighbours. You can't change geography. మీరు దేన్నైనా మార్చగలుగుతాం, జాగ్రఫీని మార్చగలుగుతామా? సో మీ భారతదేశంలో ఉన్న పొరుగు దేశం చైనా, దాన్ని కాదనగలమా? సో చైనాను ఎవడు పాలించాలన్నా చైనా ప్రజలు నిర్ణయించుకుంటారు. భారతదేశం అమెరికా కాదు ప్రపంచంలో ఎవడు ఎక్కడ పాలించాలని నిర్ణయించడానికి.
అమెరికా నిర్ణయిస్తుంది బ్రెజిల్లో ఎవరు పాలించాలి, ఇరాక్లో ఎవరు పాలించాలి, లిబియాలో ఎవరు పాలించాలి. India నిర్ణయించదు. We respect even small countries, Bhutan, Nepal లాంటి చిన్న దేశాలు, మాల్దీవులను కూడా గౌరవించిన దేశం భారతదేశం. అందువల్ల పాకిస్తాన్లో ఎవడు అధికారంలో ఉండాలి, చైనాలో ఎవడు ఉండాలి, Russia లో ఎవడు ఉండాలి, మేం కాదు కానీ నిర్ణయించేది. Russia లో Putin ఉండాలి, ఇంకెవరు ఉండాలని India నిర్ణయిస్తుందా? Putin ఉన్నా లేకపోయినా మాకు ఫ్రెండ్షిప్ ఉంది. ఇవాళ సోవియట్ యూనియన్ కాలంలో కూడా ఫ్రెండ్షిప్ ఉంది, కమ్యూనిజం ఉన్నప్పుడు ఉంది, క్యాపిటలిజం వచ్చినాక కూడా ఉంది. సో అందువల్ల అమెరికాకు అర్థం కావాలి, Trump కి అర్థం కావాలి. India డెమోక్రసీ కనుకనే you love Pakistan. అది మొదలు దానికి ఆన్సర్ చెప్తే ఇంకా దేనికైనా చెప్పగలం.